Power star Pawan Kalyan Janasena party పెట్టి ఒక 10 ఏళ్లలో ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు ఆంధ్రప్రదేశ్లో, చంద్రబాబు నాయుడుతో తెలుగుదేశం బీజేపీలతో కలిసి. బహుశా దీనివల్ల ఉత్సాహం పొంది తమిళనాడులో దళపతి విజయ్ ఆయన తమిళ్ వెట్రిమార్ కజగం TVK అనే పార్టీ ప్రారంభించారు. దీనికి సంబంధించి పతాకాన్ని విడుదల చేశారు, ప్రతిజ్ఞ చేయించారు, తన అభిమాన సంఘం మొత్తాన్ని కూడా పార్టీగా మార్చారు. చాలా రోజులుగా విజయ్ పార్టీ పెడతాడు, రాజకీయాల్లోకి వస్తాడు అనే చర్చ నడుస్తూ ఉన్నప్పటికీ కూడా ఎప్పటికప్పుడు ఆయన వెనక్కు ఆయన కొంచెం ఆలోచనలో పడ్డము, దాన్ని వాయిదా వేయటం జరుగుతూ వచ్చింది. వాళ్ళ నాన్న ఎస్ఏ చంద్రశేఖర్ అనే ప్రముఖ దర్శకుడు కూడా, చిరంజీవితో చట్టానికి కళ్ళు లేవు లాంటి సినిమా దర్శకుడు ఆయన. ఆయన ఎక్కువ చెప్పేవాడు మా అబ్బాయి రాజకీయాల్లోకి వస్తారని, కానీ తీరా రావడం అలా ఇప్పటిదాకా పట్టింది. విజయ్ ఈ లోపల ఆయన చుట్టూ చాలా వివాదాలు, లేకపోతే ఉదాహరణకు నోట్ల రద్దప్పుడు ఆయన పెట్టిన పాట చాలా పాపులర్ అయిపోయింది, దాంతోనే ఆ సినిమా కూడా బాగా జయప్రదమైంది. ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఆయనకు. ఎప్పటికప్పుడు కీలక వ్యాఖ్యలు, కొన్ని వివాదాస్పద చర్యలు ఇవన్నీ చేస్తుంటాడు. యువ కథానాయకుడిగా చాలా అగ్రభాగాన ఉన్నాడంటంలో కూడా సందేహం లేదు. అటువంటి వ్యక్తి ఇప్పుడు పార్టీ ప్రారంభించారు. 2026లో తమిళనాడు ఎన్నికలు వస్తాయి శాసనసభకు. ఇప్పుడు స్టాలిన్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అక్కడ యూపీఏ ఒక విధంగా చెప్పాలంటే ఆ కూటమి, డిఎంకే కూటమి అధికారంలో ఉంది. జాతీయంగా కూడా ఎన్డీఏ దెబ్బతిని మెజార్టీ తగ్గిన పరిస్థితుల్లో డిఎంకే మటుకు తమిళనాడులో మొత్తం స్థానాలు కూడా తెచ్చుకున్న పరిస్థితి అక్కడ ఉంది. అటువంటి చోట ఈ టీవీకే పార్టీ పెట్టి విజయ్ సవాల్ చేస్తాము మేము అని చెప్తున్నారు. ఆయన డిఎంకేతోనే కలవడం ఆయన ఉద్దేశం అయితే పార్టీ పెట్టక్కర్లేదు, తప్పకుండా ఆయన డిఎంకేకు వ్యతిరేకంగా నిలబడతారనేది స్పష్టం. అయితే ఆయన రాజకీయాలు ఏంటి, ఇప్పుడున్న పార్టీల పట్ల వైఖరి ఏంటి, లేకపోతే బీజేపీ మత రాజకీయాలు, దక్షిణ భారత సమస్యలు, రాష్ట్రాల హక్కులు, ఇలాంటి విషయాలు ఏమీ మాట్లాడడం లేదు విజయ్. ఆయన ఒకటే ప్రతిజ్ఞలో కూడా ఏం చెప్పారు, అన్ని కులాలు, అన్ని మతాలు, ప్రాంతాలు ఇలాంటి తేడాలు ఏం లేకుండా అందరూ సమానమైన హక్కులు పొందగలగాలి, అందరూ కూడా ముందుకు పోయే విధానం కావాలి, అలాగే తమిళ సంస్కృతి, తమిళనాడు అభివృద్ధికి మేము కృషి చేస్తాము, ఇలాంటి చాలా సాధారణ పరిభాషలో జనరల్ టర్మ్స్లో మాత్రమే ప్రతిజ్ఞ చేశారు. ఆ తర్వాత మేము ప్రారంభ సదస్సు జరుపుతాము, అప్పుడు మొత్తం సమగ్రమైన కార్యక్రమం, లక్ష్యాలు ఇవన్నీ కూడా అప్పుడు ప్రకటిస్తామంటున్నారు. అది ఏం జరుగుతుంది అనేది మనం చూడాల్సి ఉంటుంది. కానీ ఈ లోపల ఆ పార్టీ జెండాను విడుదల చేయడం ద్వారా వాతావరణాన్ని కొంచెం మళ్ళీ వేడెక్కించటము, తమిళనాడులో ఒక కొత్త ఇది తీసుకొని రావటం మనం ఇప్పుడు చూస్తాం. ఏం జరుగుతుంది మాకు తెలుసు కదా. రజనీకాంత్ కూడా నేను పార్టీ పెడతాను పెడతాను అన్నారు, ఆయన చివరకు పార్టీ పెట్టలేదు. కర్ణాటకలో ఒకరిద్దరు ప్రయత్నాలు చేశారు కానీ అక్కడ కూడా పెద్ద ఏమీ వాళ్ళు జయప్రదం కాలేదు. తమిళనాడులో ముందు నుంచి ఎంజి రామచంద్రన్, జయలలిత, ఇంకా ముందు కరుణానిధి, అన్నాదురై వీళ్ళందరూ సినిమా రంగంతో సంబంధం ఉన్నవాళ్లే. ఎప్పుడు స్టాలిన్ కుమారుడు ఉదయనిధి స్టాలిన్ కూడా గతంలో సినిమాలో నటించాడు. ఇప్పుడైతే దాదాపు మానేశారు, కానీ ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రిగా కూడా చేస్తారు అంటున్నారు. తమిళనాడులో ఒక విధంగా హేతువాద, తర్వాత కొంత లౌకిక రాజకీయాలు, ఈ సనాతన ధర్మం, దీని మీద విమర్శలు ఇవన్నీ చాలా వేడిగా వాడిగా నడుస్తుంటాయి. మరి విజయ్ ఇలాంటి విషయాల్లో ఏం వైఖరి తీసుకుంటారన్నది కూడా ఈ ప్రకటనలో అది లేదు. కమల్ హాసన్ కూడా సొంతంగా ఒక పార్టీ ఆయన పెట్టుకున్నారు. ఆ పార్టీ తరఫున ఆయన మొన్న పార్లమెంట్ కూడా పోటీ చేశారు. కాబట్టి కమల్ హాసన్ ఇటువైపే ఉన్నారు, డిఎంకే కూటమితో అనుకూలంగా ఉన్నారు. మరి విజయ్ ఎటు వెళ్తారు? ఆయన పార్టీ పెట్టి ధైర్యంగా ముందుకు వస్తారా, లేకపోతే రజనీకాంత్ లాగా మళ్ళీ ముందుకు వెనక్కి వెళ్తారా? ఇంకా మూడోది, చాలా కాలంగా బీజేపీ తమిళనాడులో ప్రవేశించాలన్నారు. అక్కడ అన్నామలై అని వాళ్ళకి అధ్యక్షుడు ఉన్నాడు. మాకు ఓటింగ్ చాలా బాగా వచ్చింది తమిళనాడులోనే, ఉత్సాహంగా ఉన్నారు. మరి ఇతను వెళ్ళి వాళ్ళతో ఏమన్నా కలిసే అవకాశం ఉందా? కానీ అన్ని మతాలు కలిసి ఉండాలి, తేడాలు ఉండకూడదు, ఇలా చెప్పినటువంటి విషయాలేమో అవి సాధారణంగా బీజేపీ ఆర్ఎస్ఎస్ తరహాకు భిన్నంగా ఉన్నాయి. కాబట్టి విజయ్ ఇప్పుడు ఈ టీవీకే పార్టీ పెట్టడం అన్నది తమిళనాడులోను దక్షిణ భారత రాజకీయాల్లో కూడా ఒక కొత్త అడుగు అవుతుంది. చాలా కాలం తర్వాత ఒక పాపులర్ స్టార్, పాపులర్ హీరో రాజకీయాల్లోకి వచ్చే ప్రవేశించిన ప్రభావం ఎలా ఉంటుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంటుంది. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ అనుభవం తీసుకుంటే పవన్ కళ్యాణ్ కూడా సొంతంగా పోటీ చేసి ఒక్కడిగా కాదు కదా, తెలుగుదేశం బీజేపీలతో కలిసి, ముఖ్యంగా తెలుగుదేశం నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఆ విధంగా తను కూడా స్థానాలు కొన్ని తెచ్చుకున్నారు. మరి విజయ్ ఆ మార్గం అనుసరించేటైతే తమిళనాడులో ఆయన అగ్రభాగా నుండి బీజేపీని ఇంకొకరిని కలుపుకుపోవడానికి ప్రయత్నం చేస్తారా, లేక అందరికీ పోటీగా తనకు తను సొంతంగా ముందుకెళ్తారా, ఎలాంటి కార్యక్రమం ప్రకటిస్తారా? ఇవేం చేయలేదు. ఒకటే ముందుగానే సిద్ధం చేయాలి, నేను వస్తాననే అంశం ప్రజలకు చేరవేయాలనే ఉద్దేశంతో ఆయన ఇప్పుడు ఈ పతాకావిష్కరణ కార్యక్రమం చేసినట్టుగా ఉన్నారు. అంతకు మించి ఏమీ స్పష్టత ఇవ్వదలుచుకోలేదు. కానీ అందరినీ చూస్తాను, తమిళనాడు సంస్కృతి అన్నది మటుకు చెప్తున్నారు. సమాఖ్య విధానం అన్నది ఉదాహరణకు డిఎంకే ఆ విషయంలో రాష్ట్రాల హక్కుల కోసం గట్టిగా ముందు నిలబడింది. ఇప్పటికి కూడా అది కేంద్రం కంటే భిన్నంగానే ఉంటుంది. మరి అటువంటి లక్షణమైన విజయ్ కూడా చూపిస్తారా? వేటికి కూడా సమాధానం లేదు. ఆయన ఎవరిని భాగస్వాములను చేయలేదు దీంట్లో. తను, తన కుటుంబం లేదా తన అభిమాన సంఘాలు వీళ్ళని మట్టుగా దీంట్లో ఆయన తీసుకొచ్చారు. కాబట్టి తమిళనాడు రాజకీయాల్లో ఇది కొత్త అడుగు ఎలా ఉంటుంది? కేరళలో మనం చూస్తే అక్కడ యూడిఎఫ్ ఎల్డిఎఫ్లకు పోటీ జరుగుతున్నప్పటికీ సురేష్ గోపి లాంటి నటుడు, హీరో, అతను బీజేపీ తరఫున ఒక నియోజకవర్గం నుంచి గెలిచి మంత్రి పదవి కూడా పొందగలిగారు. ఇది అక్కడ కూడా జరిగింది. ఇప్పుడు కర్ణాటకలో రకరకాలు వాళ్ళు కూడా రకరకాల శక్తులు రకరకాల పక్షాల్లో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సరే సరే. ఇప్పుడు మరి విజయ్ లాగా రావటం అన్నది మళ్ళీ కొత్త ట్విస్టు ఏమవుతుంది? అలాగే ఫలితాల మీద తీరు, ఎన్నికల తీరు, పోరాటం మీద ఇది ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అన్నది మనం చూడాలి. ఆయన లౌకిక ప్రజాస్వామ్యం కోసం, అలాగే దక్షిణ భారతంలో సమస్యలు వీటి కోసం గట్టిగా నిలబడతారని మనం భావించవచ్చు, భావించాలని కోరుకోవచ్చు.